Hi friends, welcome back to part three. మేము యాగంటి క్షేత్రం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న రవ్వల కొండ అనే విలేజ్కి అయితే వచ్చాం. ఇక్కడ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆవులను కట్టేసి ఇక్కడ ఆవులను మేపుతూ పక్కన ఒక కర్రె పట్టి తర్వాత పక్కనే ఉన్న గృహలో అయితే కాలజ్ఞానం రాశాడని అంటుంటారు. ఇక్కడ గృహకు దారి. ఇక్కడ చాలామంది వచ్చారు. ఇక్కడ మనిషికి టికెట్ కూడా పెట్టారు. ఈ స్వామివారు ఉన్నప్పటి ఉన్నప్పటి చెట్టు ఇది. ఈ చెట్టు నుండి చివరి నుంచి లోపల మొదళ్ళ వరకు మనకు గృహ అనేది కనిపిస్తుంది. ఇది చెట్టు చివ పై భాగము. ఇప్పుడు ఆ చెట్టు కింది భాగంకి వెళ్తున్నాం. గృహ అనేది చాలా భయంకరంగా ఉంది. చెట్టు వేర్లు ఇక్కడ కనిపిస్తున్నాయి. అస్సలు దిగడానికి కూడా రావడం లేదు ఫ్రెండ్స్. వర్షాకాలం అయితే అస్సలు దిగలేకపోవచ్చు. ఇవన్నీ చెట్టు వేర్లు. అక్కడక్కడ పట్టుకోవడానికి స్తంభాలు కూడా పెట్టించినట్టున్నారు. మొత్తానికైతే గృహ దిగేశాం. అడుగు భాగంలో అయితే మోకాళ్ళ వరకు వాటర్ అయితే ఉంది. లోపల మొత్తం చీకటి, అస్సలు గాలి అని గాలి వెలుతురు ఏమాత్రము లేదు. అక్కడక్కడ లైట్స్ పెట్టారు.
లోపల కూడా రహస్య మార్గాలు ఉన్నాయి. ఈ గృహ ద్వారా కోనేరుకు వెళ్ళడానికి, తర్వాత మహానందికి వెళ్ళడానికి, యాగంటి క్షేత్రానికి వెళ్ళడానికి రహస్య మార్గాలు కూడా లోపల గృహలో ఉన్నాయి. ఇక్కడే స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలము. ఇక్కడైతే అమ్మవారు అమ్మగారు తీర్థప్రసాదాలు అయితే ఇస్తున్నారు. ఇక్కడి నుంచి స్వామివారు కాలజ్ఞానం రాస్తూ ఉంటే గరిమిరెడ్డి అచ్చమ్మ స్వామివారు పశువులను తీసుకొని వెళ్ళి ఏం చేస్తున్నాడో చూద్దామని వెళ్ళి ఇక్కడి నుంచి తొంగి చూస్తుంది. ఇక్కడ గరిమిరెడ్డి అచ్చమ్మ విగ్రహం పెట్టారు. ఇక్కడి నుండి ఆమె అయితే స్వామివారిని పరిశీలిస్తుంది.
ఎన్ని నీళ్ళు పోయాలి?
పార్ట్ ఫోర్లో బ్రహ్మంగారి మఠం చూడండి.